హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన vizianagaram PVP properties. Friends, మంచి Commercial land సేల్కి వచ్చిందండి. విజయనగరం సిటీకి అతి సమీపంలో టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్కి ఆనుకొని ఈ Commercial land అవైలబుల్. లొకేషన్ వచ్చేసరికి విజయనగరం కేవీఆర్ సర్వన్ నివాస్ లేఅవుట్కి అతి సమీపంలో ఈ commercial land available. Two hundred feet bypass వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా అరవై సెంట్లు వస్తుంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు సరికొత్త వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ల్యాండ్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా అరవై సెంట్లు అనమాట. ఈ బైపాస్ రోడ్ వచ్చేసరికి విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ కానుకొని ఈ Commercial land అయితే అవైలబుల్గా ఉందండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, Commercial land వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గాను అరవై సెంట్లు అనమాట ఓవరాల్గాను. కేవీఆర్ సర్వన్ నివాస్ లేఅవుట్ కానుకొని ఈ Commercial land అయితే అవైలబుల్గా ఉందండి. కంప్లీట్గా ల్యాండ్ వచ్చేసరికి ఇదండి. లేఅవుట్ పక్కనే మనకి Commercial land అయితే అవైలబుల్గా ఉందండి. బైపాస్ వచ్చేసరికి ఇదండి, టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ అనమాట. ఇది విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ అండి. విజయనగరం సిటీకి చాలా దగ్గర కేవీఆర్ లేఅవుట్ అండి. ల్యాండ్ వచ్చేసరికి ఇదండి. చాలా మంచిగా ఈ ఏరియా అంతా డెవలప్మెంట్ అవుతుంది. ఎవరైనా ఈ టైంలో తీసుకుంటే ఫ్యూచర్లో మంచిగా బెనిఫిట్ పొందే అవకాశం ఉందండి. కంప్లీట్గా టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్ కానుకొని ఈ ల్యాండ్ అయితే అవైలబుల్గా ఉంది. ఓవరాల్గా అరవై సెంట్లు వస్తుందండి. చాలా మంచిగా ఈ ఏరియా అంతా డెవలప్మెంట్ అవుతుంది. ఈ టైంలో తీసుకుంటే మంచి ప్రైస్లో దొరికే అవకాశం ఉంది. ల్యాండ్ అయితే ఇదండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలో తీసుకుంటే మాత్రం ఫ్యూచర్లో మంచిగా బెనిఫిట్ పొందే అవకాశం ఉందండి. కంప్లీట్గా ప్లెయిన్ ల్యాండ్ అండి. మెయిన్ బైపాస్ కానుకొని ఈ ల్యాండ్ అయితే అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఈ ల్యాండ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. కేవీఆర్ సర్వన్ నివాస్ ఉడా లేఅవుట్కి ఆనుకొని ఈ Commercial land అయితే అవైలబుల్గా ఉంది. ల్యాండ్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా మీకు ల్యాండ్ చుట్టూ కూడా ఫెన్సింగ్ వేసి అయితే ఉందండి కంప్లీట్గాను. ఈ ఫెన్సింగ్ పోల్స్ వేసారు కదా, ఇదండి కంప్లీట్గా అరవై సెంట్ల ల్యాండ్ అనమాట.
మీకు సెంట్లలో చూసినట్లయితే ప్రైజు ఓవరాల్గా సెంట్ కాస్ట్ వచ్చేసరికి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. అదే గజాల్లో చూసినట్లయితే తొమ్మిది వేల ఐదు వందలు పడుతుందండి గజం రేటు. కంప్లీట్గా Commercial land కాబట్టి ఈ ప్రైస్ అయితే సేల్ చేస్తున్నారు. ఎవరికైనా గజం తొమ్మిది వేల ఐదు వందలు పడుతుందండి. అదే సెంట్ లెక్క చూస్తే నాలుగు లక్షల యాభై వేలు. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా మిస్ అవ్వకండి. చాలా బాగుందండి ల్యాండ్ అయితే మాత్రం. అరవై సెంట్లు ఫ్యూచర్లో మంచిగా కమర్షియల్గా వినియోగించుకోవచ్చండి. ఈ ఏరియా అంతా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.